ఏలూరు జిల్లా కామవరపుకోటలో 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భద్రకాళి సహిత వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవాలకు దేవస్థాన కమిటీ ఈరోజు గోడపత్రాలను ఆవిష్కరించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాలు జనవరి 28, 2026 నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 8వ తారీఖున ముగుస్తాయని, స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, ఈ 12 రోజులు ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు బాణాసంచాతో అట్టహాసంగా జరుపుతామని
ఉత్సవ కమిటీ చైర్మన్ వంకదార ఉదయ్ కుమార్ తెలిపారు.
కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆయన. ఈ కార్యక్రమంలో
ఉత్సవ కమిటీ చైర్మన్ వంకదార ఉదయ్ కుమార్,
ఆలయ పూజారి శ్రీనివాస్ శర్మ, ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ వందనం మురళి, ఆలయ పెద్ద కోమటి కొండూరు శ్రీధర్, ఆలయ కమిటీ సభ్యులు కాకి చంటి, కొండూరు ప్రసాద్, వాసు, కొండూరు రామకృష్ణ, కాకి కౌశిక్, గౌతమ్, కొనగళ్ల కాళీ, కొనగళ్ల అంజిబాబు, గుడిమెట్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామినే నమః. ఓం చంద్రాశ్చం వృషవాహనం ద్రణీనం చిత్రాంబరాలం కృతం సవ్యేనోర్భకరేణ దారిద్రం దత్వాకరేదోప్సిజం కోదండం ఫలకం తదన్యయోరండావళీధారిణం దక్ష బ్రహ్మ సమేతం శ్రీ వీరభద్రం భజే. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల 28 నుంచి ప్రారంభమవుతాయి ఉత్సవాలు. అలాగే 31వ తారీఖు కళ్యాణం జరుగుతుంది. 31వ తారీఖు రాత్రి గండదీపాలు జరుగుతాయి. అలాగే తెల్లవారుజామున కళ్యాణం జరుగుతుంది. ఇక్కడికి చాలా మంది, అనేక వేల మంది వచ్చి గండదీపాలు, గండాలు ఉన్న వాళ్ళు ముక్కులు మొక్కుకుని గండదీపాలు తీసుకుంటారు. అలాగే తెల్లవారుజామున కళ్యాణం జరుగుతుంది. అక్కడ కూడా కొన్ని వేల మంది వస్తారు. అలాగే మర్నాడు నందివాహన గ్రామోత్సవం, ఆ మరుసటి రోజు రథోత్సవం జరుగుతుంది. ఊరంతా కూడా ఎంతో కోలాహలంగా చేసుకుంటారు. అందరూ కూడా షాపులన్నీ కూడా బంద్ చేసి మొత్తం వ్యాపారస్తులు అందరూ, అన్ని కులాల వాళ్ళు కూడా, అన్ని వర్ణాల వాళ్ళు కూడా ఎంతో వైభవేతంగా చేసుకుంటారు ఈ ఉత్సవాన్ని.
మనం ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి మన గండములు తీర్చేటటువంటి మన కామవరపుకోట గ్రామ ప్రజల ఇలవెల్పు ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ భద్రకాళి సహిత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు త్వరలో ప్రారంభమవుతున్నాయి. 28వ తారీఖు, జనవరి 28వ తారీఖు ధ్వజారోహణతో అంకురార్పణ జరిగి 31వ తారీఖు స్వామివారికి పౌర్ణమి రోజు అంగరంగ వైభవంగా మొక్కుబడులు సమర్పించుకున్న తర్వాత, గండదీపాల మొక్కుబడులు భక్తులు సమర్పించుకున్న తర్వాత రాత్రి 3 గంటల నుండి స్వామివారిని మన మండపంలో ఆరు బయట ఉన్నటువంటి అందరి మధ్యలో ఉన్నటువంటి కళ్యాణ మండపానికి తీసుకువెళ్ళి అక్కడ స్వామివారికి అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో, మందుగుండు సామాన్తో హోరాహోరీగా జనాలందరి మధ్య, ప్రజలందరి మధ్య, భక్తులందరి మధ్య అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవం తర్వాత తదనంతరం తెల్లవారే 11 గంటల నుంచి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ అఖండ అన్న సమారాధన కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి దివ్య ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమః శివాయ. అశర్వ సర్వ. ఈ భద్రకాళి సహిత వీరభద్ర స్వామి కళ్యాణ మహోత్సవములు అనాదిగా జరుగుతున్నాయి. ఇది చాలా ప్రాచీనమైన గుడి. ఈ గుడి కట్టి దాదాపుగా 2000 సంవత్సరాల పైన అవుతుంది. ఈ కళ్యాణ మహోత్సవములు చాలా గొప్పగా జరుగుతాయి. ఈ గుడికాడ గండ దీపాలు ఇస్తారు కళ్యాణ మహోత్సవం రోజున. అవి ఎందుకంటే భక్తులు మొక్కుబడులు ఉంటాయి, గండాల నుంచి తప్పించారు కాబట్టి గండ దీపాలు ఇస్తారు. ఈ గుడికాడ ప్రతి ఒక్కళ్ళు కూడా అభిషేకాలు చేయించుకుంటారు. 41 రోజు కనుక ఆడపిల్లలు ఈ గుడికాడ ప్రదక్షిణ చేస్తే కనుక వారికి వివాహం అవుతుందని చెప్పి నమ్మకం.
వాసవి శ్రీ వీరభద్రస్వామి కళ్యాణ మహోత్సవాలకు ఆర్యవైశ్య సంఘం తరపున అందరినీ, భక్తులందరినీ, ఊళ్ళో వాళ్ళందరినీ, పొరుగు వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అందరూ తప్పనిసరిగా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుని వారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు కామవరపుకోట ఆర్యవైశ్య సంఘం.